గూగుల్ క్రోమ్లో భద్రతపరమైన ముప్పు ఉన్నట్లు GOOGLE సంస్థ గుర్తించింది. ఈ ముప్పు వల్ల సైబర్ నేరగాళ్లు మీ కంప్యూటర్లోకి చొరబడి యాక్సెస్ చేసే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది. ప్రతి ఒక్కరూ గూగుల్ క్రోమ్ను ఉపయోగిస్తున్నట్లయితే వెంటనే అప్డేట్ చేసుకోవాలని కోరింది. Computer Emergency Response Team of India Google క్రోమ్తో కొన్ని భద్రత లోపాలను గుర్తించింది. ఇది సైబర్ సెక్యూరిటీ మానిటరింగ్ సిస్టమ్. అంటే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో చాలా సమస్యలు కనుగొన్నారు. అందువల్ల సైబర్ నేరగాళ్ల నుండి తమను తాము రక్షించుకోవడానికి గూగుల్ క్రోమ్ వినియోగదారులు వెంటనే తమ బ్రౌజర్లను అప్డేట్ చేయాలని అభ్యర్థించారు. వారి హోమ్ లేదా ఆఫీస్ కంప్యూటర్లలో GOOGLE ని ఉపయోగించే వ్యక్తులు, వ్యాపారాలకు కూడా హెచ్చరిక వర్తిస్తుంది. ఇంకా ఇది విండోస్, మ్యాకోఎస్, లినక్స్ ఆపరేటింగ్ సిస్టంలను ఉపయోగించే వ్యక్తులు, కార్యాలయాలు రెండింటికీ వర్తిస్తుందని నివేదించింది. ప్రధాన సమస్య ఏమిటంటే మీ అనుమతి లేకుండా హ్యాకర్ మీ కంప్యూటర్ను యాక్సెస్ చేయవచ్చు. అలాగే భవిష్యత్తులో మీకు మరిన్ని సమస్యలు తలెత్తవచ్చు. అందుకే క్రోమ్ను అప్డేట్ చేసుకోవాలని GOOGLE సూచిస్తోంది. ఇదిలా ఉంటే CHROME బ్రౌజర్ వినియోగదారుల కోసం చివరి సెక్యూరిటీ అప్డేట్ గత వారం విడుదలైనట్లు కూడా నివేదికలు చెబు గూగుల్ క్రోమ్లో భద్రతపరమైన ముప్పు ఉన్నట్లు GOOGLE సంస్థ గుర్తించింది. ఈ ముప్పు వల్ల సైబర్ నేరగాళ్లు మీ కంప్యూటర్లోకి చొరబడి యాక్సెస్ చేసే అవకాశం ఉందని హెచ్చరిక జారీ చేసింది. ప్రతి ఒక్కరూ గూగుల్ క్రోమ్ను ఉపయోగిస్తున్నట్లయితే వెంటనే అప్డేట్ చేసుకోవాలని కోరింది. Computer Emergency Response Team of India Google క్రోమ్తో కొన్ని భద్రత లోపాలను గుర్తించింది. ఇది సైబర్ సెక్యూరిటీ మానిటరింగ్ సిస్టమ్. అంటే గూగుల్ క్రోమ్ బ్రౌజర్లో చాలా సమస్యలు కనుగొన్నారు. అందువల్ల సైబర్ నేరగాళ్ల నుండి తమను తాము రక్షించుకోవడానికి గూగుల్ క్రోమ్ వినియోగదారులు వెంటనే తమ బ్రౌజర్లను అప్డేట్ చేయాలని అభ్యర్థించారు. వారి హోమ్ లేదా ఆఫీస్ కంప్యూటర్లలో GOOGLE ని ఉపయోగించే వ్యక్తులు, వ్యాపారాలకు కూడా హెచ్చరిక వర్తిస్తుంది. ఇంకా ఇది విండోస్, మ్యాకోఎస్, లినక్స్ ఆపరేటింగ్ సిస్టంలను ఉపయోగించే వ్యక్తులు, కార్యాలయాలు రెండింటికీ వర్తిస్తుందని నివేదించింది. ప్రధాన సమస్య ఏమిటంటే మీ అనుమతి లేకుండా హ్యాకర్ మీ కంప్యూటర్ను యాక్సెస్ చేయవచ్చు. అలాగే భవిష్యత్తులో మీకు మరిన్ని సమస్యలు తలెత్తవచ్చు. అందుకే క్రోమ్ను అప్డేట్ చేసుకోవాలని GOOGLE సూచిస్తోంది. ఇదిలా ఉంటే CHROME బ్రౌజర్ వినియోగదారుల కోసం చివరి సెక్యూరిటీ అప్డేట్ గత వారం విడుదలైనట్లు కూడా నివేదికలు చెబుతున్నాయి. ఇది Android, Linux, macOS, Windows operating సిస్టంలలోని app వినియోగదారులందరినీ ప్రభావితం చేస్తుందని GOOGLE నివేదించింది. అలాగే రాబోయే వారాల్లో ఈ అప్డేట్లు అందుబాటులోకి వస్తాయని GOOGLE తెలిపింది. గూగుల్ క్రోమ్ మెనులో సహాయం ఎంపికకు వెళ్ళండి. ఇది ఏవైనా అప్డేట్లు ఉన్నాయా అని తనిఖీ చేయడం ప్రారంభిస్తుంది. అలాగే డౌన్లోడ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. తర్వాత ని మళ్లీ ఇన్స్టాల్ చేయమని చెబుతుంది. ఈ రోజుల్లో GOOGLE సాఫ్ట్వేర్ ఎప్పటికప్పుడు అప్డేట్ ఉండేలా చూసుకోవడం చాలా ముఖ్యం. ఈ విధంగా వ్యక్తిగత సమాచారాన్ని రక్షించవచ్చు.
గూగుల్లో ఓవర్ఫ్లో సమస్య ఉన్నట్లు కనుగొంది. ఇది జావాస్క్రిప్ట్ రెండరింగ్ ఇంజిన్తో సమస్యను సూచిస్తుంది. గత కొన్ని నెలల్లో ఎవరో దీనిని కనుగొన్నారు. GOOGLE అతనికి పదకొండు వేల డాలర్ల ప్రైజ్ మనీ ఇచ్చింది. ఇంతలో ఈ సెక్యూరిటీ లోపాల ద్వారా సైబర్ నేరగాళ్లు చొరబడవచ్చని గుర్తించారు. ఇది భారీ సైబర్ దాడికి మార్గం సుగమం చేస్తుందని కూడా హెచ్చరించింది GOOGLE. ఈ సందర్భంలో గూగుల్ క్రోమ్ అప్డేట్ త్వరలో వస్తుందని భావిస్తున్నారు.